నమస్తే, నేను మీ నగేష్. ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత pavankalyan గారికి మంత్రి naralokesh గారు భవిష్యత్తులో కూడా ముఖ్యమంత్రి కావడం ఇష్టం లేదా? ఈ అంశానికి సంబంధించి అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీల్లో గత 2 రోజులుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. pavankalyan గారు శాసనసభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababunaidu గారిని పొగుడుతూనే మరో 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా chandrababunaidu గారే ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఆయన ప్రసంగించారు. దీన్ని తెలుగుదేశం పార్టీలో ఉండే చిన్నబాబు మద్దతుదారులు జీర్ణించుకోలేకపోతున్నారు. సమీప భవిష్యత్తులో అంటే సంవత్సరానికో, 2 ఏళ్లకో, 2.5 ఏళ్లకో, అంటే జమిలీ ఎన్నికలు వచ్చేటట్లయితే ఇంకా ముందుగానో naralokesh గారిని ముఖ్యమంత్రిని చేసి ఎన్నికలకు పోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి chandrababunaidu గారు నిర్ణయించుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో pavankalyan గారి ప్రసంగం అంటే ఆయన మనసులో naralokesh గారు ముఖ్యమంత్రి కాకూడదు అనే అభిప్రాయాన్ని పెట్టుకునే pavankalyan గారు ఈ రకంగా మాట్లాడారా? తమ యువ నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏమి? తమ యువ నాయకుడు ముఖ్యమంత్రి కాకుండా చేసేదానికోసమే chandrababunaidu గారిని 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి pavankalyan గారు కోరుకుంటున్నారా అనే రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మొత్తం మీద చూస్తే pavankalyan గారు అసెంబ్లీలో చేసిన ఈ 2 నిమిషాల ప్రసంగం అనేది ఈ రెండు పార్టీల్లో కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.